ఏమండి మాస్టారు?
హా గైస్,
ఏం బీకేమన్నా పాట పాడుకుంటూ వెళ్తున్నావు? అరే నందిని రేపు మాప వెళ్ళిపోతుంది, మాకున్న టెన్షన్ కూడా నీకు లేదంట్రా?
టెన్షన్ ఎందురమ్మా, నందినితో అరగంట మాట్లాడాను అనుకో, ఎలా ఒకలా పడేస్తా.
పడగొట్టాలంటే నువ్వు మాట్లాడాలి కదా.
మాట్లాడాలంటే సింగిల్గా దొరకాలి కదా.
దొరికిన నువ్వు అంటే ఇంప్రెషన్ లేదు కదా.
ఇంప్రెషన్ కల్పిస్తాను కదా.
ఎలాగా?
లోపల చూడరా.
ఇక్కడి నుంచి వాటర్ ఫాల్స్ 60 కిలోమీటర్లు రా, తొందరగా బయలుదేరండి.
నీకు బౌలింగ్ కన్నా బ్యాటింగ్ బెటర్.
ఏయ్ why no ready? Time fast, sister call go.
అక్కడ బాండ్ గడ్ సింగిల్ గా ఉన్నప్పుడు మీరు నలుగురు నాలుగు ముసుగులేసుకుని కిడ్నాప్ చేస్తారు. ఎవరు లేని చోట చూసి వచ్చి టికెటేస్తారు. మళ్ళీ సైలెంట్ గా వచ్చి గ్రూప్ లో చనిపోతారు. బాండుబాబు కనపడిపోయేసరికి బాండుబాబు ఎక్కడ, బాండుబాబు ఎక్కడ అని తలో దిక్కు వెతకడానికి వెళ్తారు. కరెక్ట్ గా అదే టైంలో దుఃఖంలో ఉన్న నందిని తీసుకెళ్ళి ఇదిగో బాండు బాబు అని చూపిస్తాను. నందిని బాండుబాబు చూసి హగ్ చేసుకుని ఏడుస్తూ ఈ జన్మలో నీ రుణం తీర్చుకోలేను అంటది. మళ్ళీ బాండు బాబు నాడు ఫ్యామిలీకి అప్ చెప్పేస్తాను. నందిని ఏకాంతంగా తీసుకెళ్ళి ఓరగంట మాట్లాడి పడేస్తాను. ఎలా ఉంది?
సూపర్.
డైరెక్టర్ అయిపోతానేమో.
అవుతావులే గాని నీ బామ్మర్ది గారి జాతకం ఏంటోరా? నీ కథలో కిడ్నాప్ తప్పలేదు, ఇక్కడ కిడ్నాప్ తప్పలేదు.
వాడి జాతకం అంతే.
అరే రానని చెప్తున్నానుగా.
వాటర్ ఫాల్స్ బాగుంటాయి అంటే రా అక్క.
దీందే ఉందిరా, నయాగరా ఫాల్స్ 4 సార్లు చూసాను నేను.
ఇదేంట్రా ప్లాన్ ఇలా దెబ్బ కొట్టేసింది?
ఇది కూడా మన మనిషికేరా. నేను ఎక్కడే ఉండి వర్కౌట్ చేస్తాను, మీరు వెళ్ళండి.
Right right, quick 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 quick.
6, 17, 18.
ఈ రోజు కూడా ఈ బఫూన్ బట్లేనా? అయ్యో కర్మ.
ఏ ఓల్డ్ ఉమెన్, నీకేం తెలిసే కుర్రాడు సంగతి? యూత్.
ఏంట్రా ఇంకా బయలుదేరలేదేంటి? లేట్ అయిపోతుంది, రండి.
నేను రావట్లేదు నాన్న.
ప్లాన్ చేసిందే నువ్వు కదరా, రానంటావేంటి?
కూర్చొని లేకు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఓకే.
నువ్వు రావట్లేదా? చా.
నందిని, టైం అయిందమ్మా, తొందరగా రా.
రాదు.
ఇదిగో వచ్చేస్తున్నా.
వాటర్ ఫాల్స్ బాగుంటాయి అంటే రా అక్క.
దీందే ఉంది, నయాగరా ఫాల్స్ 4 సార్లు చూసాను, నేను రాను.
ప్లీజ్, పర్లేదక్క రా.
అరే రానని చెప్తున్నానుగా.
ఏం బ్రదర్, నువ్వు రావట్లేదా? జలపాతం సూపర్ గా ఉంటుంది.
మీరు వెళ్ళండి, మాకు నీళ్ళంటే చాలా భయం.
అమ్మ నందిని, నువ్వు రిషి కార్లో వచ్చే, బస్సు ఫుల్ అయిపోయింది.
నీకు మీ ఐదాలరా.
ఎరా మీరు వెళ్ళట్లేదా?
నిన్ను వదిలి
బతికిపోయారు. అక్కడికి ఎలా వెళ్ళాలో ప్లాన్ చేయండి.
చాక్లెట్ ని తెలుగులో ఏమంటారు?
చక్కెర కోళి.
నీ మొహం చాక్లెట్ అంటారు.
ముందు పెడతా కదా.
రే ఇదేంట్రా బాటిల్స్?
రైట్ వెళ్ళండి రా.
నందిని కమ్ here యార్, కమ్ ఆన్, కమ్ కమ్.
ఏట్రా నాకు శాతానని చెప్పొచ్చు, ఎక్కడ శాతనావు?
నీకు చేస్తే 5 రూపాయలు ఇస్తావు, కానీ సార్ 100 రూపాయలు ఇస్తా అన్నారు.
నీకు 100 రూపాయలు కావాల్సి వచ్చిందిరా?
ఏంట్రా చిన్నపిల్లాడి మీద నీ ప్రతాపం? నేనేంటా ఎక్స్ట్రా చేస్తున్నావేంటి?
Rishi,
ఏంట్రా నువ్వు? పో పో.
Rishi, please go slow.
Hey, it's okay, take it easy.
అమ్మాయి పక్కన ఉందని పెద్ద పోజా?
అనవసరంగా గొడవ చేయదు.
కొట్టరా పోజేంటో.
చెప్పేది నీకే.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీకు దండం పెడతాను, వదిలేయండి ప్లీజ్.
ఏంట్రా చూస్తున్నారు? సింహం అక్కడుందిరా.
నన్ను నీకేం కాలేదు.
అంకుల్ మీరు చెప్పింది రైట్. దమ్మన్నది ప్రదర్శించేది కాదు, అవసరమైనప్పుడు అదే బయటకు వస్తుంది.
ఏంట్రా ఇది? ఫైట్ చేసింది వీడు, సింపతిలు చూసిన వాడిగా. ఏంటి ఇది?
ఏనా నొప్పిగా ఉందా? వీడిని స్టోర్ రూమ్ కి పంపిస్తే బెటర్, నొప్పులు తగ్గిపోతాయి.
స్టోర్ రూమ్ ఎందుకు?
మందులు మందులు మందులు.
అంతకన్నా సూపర్ ట్విస్ట్ అటు చూడండి రా.
Prabha, hi Prabha, how are you? Prabha, ఎలా ఉన్నావు?
హాయ్ నిషా, ఎందుకు వచ్చావు? ఎలా వచ్చావు? సడన్గా వచ్చావు?
నేనే తీసుకొచ్చాను రా. గుడిలో కలిసింది, ఎక్స్కర్షన్ కి వచ్చిందంట. ఇంగ్లీష్ లో టకటకా అని మాట్లాడేస్తుంటే నాకు చాలా సంతోషం వేసి ఇంటికి తీసుకొచ్చేసాను. నీ జూనియర్ అంటగా దారిలో చెప్పింది. You two talking, I coming.
Thank you aunty.
English లో మాట్లాడితే వాళ్ళ నాన్న కూడా తీసుకొచ్చేది మీ అమ్మ.
సారీ ప్రభా, డాడీ అంతా చెప్పారు. What a great love story.
Nandini,
Nandini,
ఆ నందిని వేరు, ఈ నందిని వేరు.
నిషా రా, మా ఇంట్లో అందరిని ఇంట్రడ్యూస్ చేస్తాను.
మా వెళ్ళు లోపలికి, నువ్వు వెళ్ళు.
ఏంట్రా?
ఊరే స్వాతి ముత్యం, కోపం మునిగిందిరా.
ఏమైంది?
నిషా వెళ్ళి నందిని కలిస్తే
ఆ నందిని వేరు, ఈ నందిని వేరు అని చెప్పా.
ఓరి నీ ట్యూబ్ లైట్ తది స్విట్జర్లాండ్ అని చెప్తే.
అమ్మా నిషా ఇక్కడ
నందినికి పరిచయం చేసి వచ్చాను, మాట్లాడుకుంటున్నారు.
ఓ
ఏమైంది వీడికి?
ఎందుకలా అబద్ధం చెప్పావు?
ఇదిగోమ్మా కాఫీ తాగు.
నేను వెళ్తున్నాను ఆంటీ.
రేయ్, దీనికి నిజం తెలిసిపోయిందిరా. దీని బాబుమని చంపేస్తాడు రా.
ప్రభా, ఒకసారి లోపలికి రా, నీతో కొంచెం మాట్లాడాలి.
ఒరే ఏదైతే అదో ఎల్రా ఎల్రా.
నందిని, నందిని
ఎవరా అమ్మాయి? నీ క్లోజా?
నా జూనియర్. ఏ
సారీ ప్రభా, అసలేం జరిగిందంటే
You are Nandini from Switzerland?
Yeah.
అనుకున్నాను ప్రభ అబద్ధం చెప్పాడు, రాస్కల్.
Nandini, Nandini.
I'm sorry, so sorry. ఏం చెప్పారు? If you don't mind, నేను కొంచెం బిజీగా ఉన్నాను. మీరు కింద ఆంటీతో మాట్లాడుతూ ఉంటారా? నేను వస్తాను. నేను అర్జెంట్గా ఫ్రెండ్తో చాటింగ్ చేస్తున్నాను. పాపం తను హర్ట్ అయి వెళ్ళిపోయినట్టుంది. I'm sorry Prabha.
అంటే తను చెప్పింది నువ్వేవి వినలేదా? వినలేదు కదా. మంచి పని చేసావు. అది పెద్ద ఫేవికోల్ అందని అంటుకుంటే 6 ఏళ్ళ దాకా వదలదు. అందుకనే పిలిచావు.
యా,
అంతే కదా? అంతే కదా? యా, సూపర్ న్యూస్ రామా. నిషా చెప్పింది ఏది నందిని వినలేదు.
నందిని విషయం విన్నా పెద్ద నష్టమేం లేదురా.
ఏ
మర్చిపోయావరా, ఈ రోజు లాస్ట్ డే కదా, నైట్ అందరూ వెళ్ళిపోతున్నారా.